తెలుగు కథ ఇంకా తాకని అనేక తావులు మిగిలే ఉన్నాయి. అట్లా మిగిలిన తావుల్లో కొందరు ఇప్పుడిప్పుడే తారాడుతున్నారు. అట్లా తారాడుతున్న వారిలో ఎండపల్లి భారతి ఒకరు. ఈమె రాసిన ముప్పై కథల పుస్తకం ఎదారి బతుకులు. ఈ పుస్తకం రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైంది. ఈ పుస్తకం తెలుగు కథా సాహిత్యంలో ఒక ఆసక్తిని, కొంత సంచలనాన్ని కూడా కలగజేసింది. భారతిది చిత్తూరు జిల్లా మదనపల్లి ప్రాంతంలో దిగువ బురుజు అనే ఒక చిన్న పల్లె. ఇక్కడ మాదిగపల్లెలో ఉన్న జీవితాన్ని ఆమె కథలుగా పరిచింది. అంటే జీవిత సంఘటనల్ని యథాతథంగా అదే మాటల్లో అలాగే ఆమె రాసింది. ఈ ముప్పై కథల్ని మనం తెలుగు కథా సాహిత్యంలోని కథా లక్షణాలని పట్టుకుని ఆ లక్షణాలన్నీ ఈ కథలకు ఉన్నాయా లేవా అని తూకం వేస్తే కుదరదు. ఎందుకంటే తెలుగు కథ ఒకే సూత్రాలతో, ఒకే రకమైన లక్షణాలతో, ఒకే రకమైన ప్రమాణాలతో ఎప్పుడూ లేదు. అది రకరకాల పరిస్థితులను బట్టి, ప్రాంతాన్ని బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ఆర్థిక స్థితిగతుల్ని బట్టి, సామాజిక స్థితిగతుల్ని బట్టి అది మారుతూ ఉంటుంది. అటువంటి మార్పుని స్వీకరించి దాన్ని ఆమోదించడం అనేది కథా సాహిత్యానికి ఒక గుణాత్మకమైన చేర్పే అవుతుందని నా అభిప్రాయం. అట్లా తీసుకుంటే ఎండపల్లి భారతిని ఆత్మీయంగా ఆహ్వానించాలి. ఆమె ఈ కథలే కాకుండా ఈ పుస్తకం వచ్చిన తర్వాత ఒక రెండేళ్ల వ్యవధిలో మరొక ముప్పై కథలు రాసింది. వివిధ పత్రికల్లోనూ, వివిధ అంతర్జాల పత్రికల్లోనూ ఈ కథలు వచ్చాయి. ఈ మొత్తం అరవై కథల్ని కనుక పరిశీలిస్తే ఒక రచయితగా ఆమెలోని మార్పు, పరిణామం చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అయితే ఈ మార్పు సాధారణంగా మొదటి పుస్తకం ఎదారి బతుకుల్ని చూసినప్పుడు ఈమె తన చిన్ననాటి జ్ఞాపకాలని చెప్పుకునింది కాబట్టి ఆ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా అందంగా ఉంటాయి, వాటిల్ని చదవడానికి అనువుగా ఉంటాయి అనేది మనకు ఆర్కే నారాయణ్ పుస్తకం మొదలుకొని స్వామి అండ్ ఫ్రెండ్స్, నామిని కథలు మొదలుకొని మనకు అనేకం దర్గామిట్ట కథలు ఇవన్నీ మనకు నిరూపించాయి. బాల్య జ్ఞాపకాలకే పరిమితం కాకుండా వర్తమాన జీవితాన్ని కూడా ఎండపల్లి భారతి అనేక కథల్లో చిత్రించారు.
ప్రభుత్వ పథకాలు, వాటి డొల్లతనం, అట్లాగే ఆమె మదనపల్లి ప్రాంతంలో టమేటా సేద్యంలో ఎదుర్కొనే సమస్యలు, ఎన్నికలు, ఎన్నికల్లో నాయకుల తీరు, పర్యావరణం, ఇట్లా అనేక అంశాల్ని కూడా ఆమె కథలు చేశారు. అయితే భారతి కథల్లో అద్భుతమైన వాక్యం కనిపిస్తుంది. నిజానికి భారతి సాహిత్యం పెద్దగా చదువుకున్న రచయిత్రి కాదు. భారతి ఐదో తరగతికే చదువు ఆపేసిన అమ్మాయి. పన్నెండేళ్లకే ఆమెకి పెళ్ళయ్యి ఇక పిల్లలు, సంసారం, కూలినాలి చేసుకునే ఒక నేపథ్యం ఆమెది. అయితే ఈమె కథల్లో కనిపించే సొగసు కానీ, వినిపించే సౌందర్యం కానీ ఆమెకి ఆమె ఇప్పటికీ జీవిస్తున్న జీవితం వల్లే సాధ్యమైందని నాకు అనిపిస్తుంది. భారతి ఇప్పటికి కూడా ఆమె పల్లెలో అనేక మందితో కలిసి పశువులు తోలుకుని బీళ్ళకి వెళ్ళడం, అడవులకు వెళ్ళడం, అక్కడ కబుర్లు కలబోసుకోవడం, ఆ రకమైన జీవితం, కూలి పనులకు వెళ్ళడం. ఆ కూలి పనులకు వెళ్ళినప్పుడు పని మాత్రమే చేయరు, పని పనితో పాటు మాట పాట కూడా పల్లెల్లో కలగలిసే ఉంటుంది. ఇది ఆమె కథలకి ఒక గొప్ప శక్తినిస్తున్నాయని నాకు అనిపించింది. ఇప్పటికి కూడా ఆమె అదే రకమైన జీవన విధానంలో ఉండడం వల్ల ఈ కథల్లో అంత సహజత్వం వచ్చిందని అనిపిస్తుంది. సామెతలు, పల్లెల్లో వాడే కొన్ని తెలుగు భాష రాతలో మరిచిపోయిన అనేక అద్భుతమైన మాటలు భారతి కథల్లో కనిపిస్తాయి. మనం వేరే భాషల్లోకి వెళ్ళి, ముఖ్యంగా సంస్కృతం, ఇంగ్లీష్లోకి వెళ్ళి అరువు తెచ్చుకుంటున్నాం అనేక మాటల్ని. అది అవసరం లేదు. మనకు పల్లెల్లో చాలా అందమైన చక్కటి సరళమైన మాటలు ఉన్నాయని ఇటువంటి రచయితల కథల వల్ల మనకు అర్థమవుతుంది. భారతి కథల్లో ఈ మాటల్లో కొన్ని మాటల్ని నా బట్ట, లంజ లాంటి మాటలు వచ్చినప్పుడు అరే రే ఈమె ఇట్లా రాసేసిందేంటి, ఈ బూతు మాటలు వాడచ్చా, ఇటువంటి సంభాషణలు కూడా జరుగుతున్నాయి. వాళ్ళు అనుభవించే జీవితాన్ని మనం ఏ పాత్రలని కథల్లోకి తీసుకొస్తున్నామో ఆ పాత్రలు, ఆ సామాజిక పరిస్థితులు, అక్కడ ఆ జీవన స్థితిగతులు వాటిని యథాతథంగా చిత్రించినప్పుడు ఆ భాష మా రాయడమే సహజంగా ఉంటుంది. దానికి మళ్ళీ రంగులు పూసి వాటికి పత్రికా భాషలోకి వాళ్ళ మాటల్ని, వాళ్ళ మా సంభాషణల్ని మార్చి రాస్తే చాలా ఎబ్బెట్టుగా కూడా ఉంటుంది. అందుకనే భారతి రాసిన కథలు చదువుతూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందంటే కవిత్వం చదువుతున్నట్టుగా ఉంటుంది. కొన్ని వాక్యాలు, ముఖ్యంగా వాళ్ళు మనుషులు మాట్లాడుకున్న మాటల్ని ఆమె వాళ్ళ అత్తలు, మామలు, వదినలు, అక్కలు ఇట్లా రకరకాల పాత్రల్ని కథల్లోకి తీసుకొచ్చి వాళ్లతో ఆమె సంభాషణ జరుపుతూ రాసిన కథల్లో వాళ్ళ సంభాషణలోని మాటలు చూస్తే అంటే మనుషుల మధ్య సంబంధాలు, ఆ సంబంధాల్లోంచి వచ్చే సమస్యలు, వాటి క్లిష్టత, ఇవన్నీ కూడా ఆ కథల్లో ఆ మనుషులు వాటిని స్వీకరించిన తీరు అది ఒక ఒక తాత్వికమైన పరిష్కారాన్ని సూచిస్తుంది. చాలా తాత్వికమైన ధోరణిలో మనుషులు చాలా తేలిక పరిచేస్తారు ఆ క్లిష్ట సందర్భాల్ని కూడా అని మనకు భారతి కథల్ని చూస్తే అనిపిస్తుంది. ఇది ఏదో ఒక పెద్ద సంఘటన జరిగిపోయింది, ఇది జీవితాన్ని అతలాకుతలం చేసేసింది అనుకున్న సందర్భాన్ని కూడా భారతి కథల్లో ఒక సాధారణమైన విషయంలాగే చెప్పేస్తుంది. ఎందుకంటే ఆ పల్లె జీవితంలో భారతి గడుపుతున్న జీవితంలో ఇటువంటివన్నీ అలా స్వీకరించకపోతే రెండవ రోజులోకి వాళ్ళు ప్రవేశించలేరు, సాధ్యం కాదు. కాబట్టి అదంతా కూడా ఆ జీవితం అనుభవిస్తున్న జీవితం ఇచ్చిన తాత్విక నేపథ్యమే అని నాకు అనిపిస్తుంది. కాబట్టి భారతి లాంటి కథా రచయితల అవసరం ఇవాళ తెలుగు కథకి చాలా ఉంది, చాలా అవసరం అని నాకు బలంగా అనిపిస్తుంది. ముఖ్యంగా అనేక ప్రాంతాల్లో మనకు దళిత సాహిత్యం, దళిత కథలు అని మనం ఆ పేరుతో కూడా తర్వాత మనకు పంతొమ్మిది వందల తొంభైల నుంచి విస్తృతంగా కథలు తెలుగు సాహిత్యంలోకి వచ్చినప్పటికీ కూడా ఇంత స్వచ్ఛంగా, ఇంత సహజంగా వచ్చిన కథలు మనం తక్కువగానే చూడొచ్చు. ఎందుకంటే అప్పటి వరకు తెలుగులో వచ్చిన కథలు, సాహిత్యకారులు రాసిన కథలు దళిత జీవితాన్ని చెప్పిన తీరు, వాటికి ప్రభావితమై దళిత రచయితలు కూడా రాయడమే ఎక్కువగా జరిగింది. ఈ ప్రభావాలు ఏమీ పడకుండా, అంటే ఈ పుస్తకాలు ఏవీ చదవకుండా, ఈ కథలేవీ చదవకుండా ఆమె జీవితాన్ని ఆ జీవితంలోంచి యథార్థంగా జీవితాన్ని రాసేసింది. కాబట్టి భారతి కథలకి ఈ ఈ విలక్షణత సాధ్యమైందని నాకు అనిపిస్తుంది. ఇది నిజానికి మాదిగ జీవితాన్ని రాసిన భారతే కాదు, ఇంకా అనేక రకాలైన సామాజిక పరిస్థితుల్లో ఉన్నవారు వాళ్ళు, అనేక కులాలకు సంబంధించి, అనేక వృత్తులకు సంబంధించిన వాళ్ళు, అనేక జీవితాల్లో ఆ జీవన సంస్కృతి తెలుగు కథకి ఇంకా రావాల్సే ఉంది. అటువంటివన్నీ వాళ్ళు అక్కడి నుంచి వచ్చి రాయగలిగితే సాధ్యమవుతుంది.